ఉండే పోషకాలు ఆలోచిస్తే 100 గ్రాములు అలసందలు 320 కిలో క్యాలరీల శక్తిని కలిగి ఉంటాయి. ఇందులో కార్బోహైడ్రేట్స్ 55 గ్రాములు, ప్రోటీన్స్ 20 గ్రాములు, కొవ్వులు 1 గ్రామ్, అతి తక్కువ ఫ్యాట్స్ ఉంటాయి. అలాగే ఇందులో ఫైబర్ దగ్గర దగ్గర 12 గ్రామ్స్ ఫైబర్ ఉందన్నమాట. చాలా ఎక్కువ ఫైబర్ ఉంది. అతి ముఖ్యంగా పెట్టింది పేరు ఒకదానికి అలసందల స్పెషల్ అని చెప్పొచ్చు, ఫోలిక్ యాసిడ్. 100 గ్రాముల అలసందల్లో ఫోలేట్ అనేది 250 మైక్రోగ్రాములు ఉంటుంది. మన బాడీకి కావాల్సింది 400 మైక్రోగ్రాములే, కానీ ఇందులో 250 ఉంటుంది అనమాట. ల్యూటిన్ 78 మైక్రోగ్రామ్స్ ఉంటుంది అనమాట. ఇవి స్థూల మరియు సూక్ష్మ పోషకాలు అలసందలో లభిస్తూ ఉన్నాయి.
అయితే డాక్టర్ గారు, మరి ఇన్ని పోషకాలు ఉన్నాయంటే ఖచ్చితంగా మన శరీరానికి, అవయవాలకి, కొన్ని జబ్బులకి కూడా ఇది మందులా పనిచేస్తుంది కదా?
అవును.
మరి ఆ వివరాలు ఏంటో కూడా చెప్తారా?